Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు శివపురాణంలోని లింగోద్భవం గురించి విందాము. లింగోద్భవం. సృష్టికి పూర్వం నీరుతో నిండి నిబిడీకృతమై అంతులేని ఒక మహాసముద్రం వలె ఉంది. ఎక్కడ చూసినా ఎక్కడ కనిపించినా నీరు అనే పదార్థం తప్పించి ఇంకోటి లేదా, అంతా జలమయమైపోయి ఆ నీటి నుంచి ఒక మహా తేజస్సు ఉత్పన్నమైంది. ఆ తేజపుంజం ఒక రూపం దాల్చింది. ఆ తేజ రూపమే పరబ్రహ్మ, అదే పరమశివుడు. పరబ్రహ్మ సృష్టి చేయాలని సంకల్పంతో తన శరీరం నుంచి వామభాగం నుంచి ప్రకృతి స్వరూపిణి అయిన ఆదిశక్తిని సృష్టించారు. ఆ పరాశక్తి పరదేవత జగన్మాత అని బుధులు చెప్తూ ఉంటారు. పరాశక్తి ప్రాదుర్భావం సృష్టి కార్యానికి పరమేశ్వరుడు సంకల్పం చేశాడు. మూడవ నేత్రంతో పెరసిల్లే మోము 1000 కలిగి 2000 చేతులతో వెలసింది. ఈ ముమ్మూర్తుల కాది దైవము ముగ్గురమ్మలు మూలటమ్మ ముముక్షులకు సంసేవిరాలు. పరమేశ్వరుడు ప్రకృతి స్వరూపుడైన ఆదిశక్తిని తన ఎడమ తొడపై కూర్చుండ చేసుకొని ఆలింగనం అనర్చుకొని లీలా విహారార్థమై బయలుదేరాడు. నీలమేఘ శ్యామ స్వరూపుడు నాలుగు చేతులు ఎందు శంఖ చక్ర గదా పద్మాలు ధరించి శక్తియుతుడైన ఒక మహాపురుషుడు పరమశివుని సంకల్పంతో ప్రాదుర్భవించాడు. కమలములు వంటి కన్నులతో అతి మనోహరంగా దివ్యమంగళ విగ్రహం సౌందర్యానికి వన్నె కూర్చింది. అతని అందచందాలకు ఆ రూపంగా లక్ష్మీదేవి చతుర్భుజుని చెంత ఉంది. పరమశివుడు చక్రపాణికి పట్టుపుట్టాలు అనర్ఘరత్న రాజాలు పొదిగిన దివ్య కిరీటమును కౌస్తుభమణిని ప్రసాదించి, ఓయి పీతావసనధారి, నిన్ను పీతాంబరధారి అని, లక్ష్మీ సమేతుడు ఒకటం వల్ల నిన్ను మాధవుడని, విశ్వవ్యాపకత్వంతో ఉన్న నిన్ను విష్ణువని వ్యవహారం చేస్తారు అందరూ కూడా. సృష్టికి మొదలు నీవు పుట్టిన కారణమున పురుషోత్తముడు అంటారు. ఇంకా కేశవాద్య అనేక నామాలతో నీవు ప్రసిద్ధి పొందగలవు అని ఆశీర్వదించుతారు శివ పరమాత్ముడు. ఓం నమశివాయ అని పంచాక్షర మంత్రాన్ని నీవు ఎల్లవేళలా జపిస్తూ ఉండు. తత్ఫలితంగా సృష్టి వ్యాపారం నీకు ముఖ్య పాత్ర వహించగలుగుతుంది అని తెలిపి అంతర్ధానమవుతాడు.
సతీ సమేతుడైన శ్రీ మహావిష్ణువు శివ పంచాక్షరి మహామంత్రాన్ని నీటిలో నిలిచి జపిస్తూ ఉంటాడు. జపిస్తూ ఒక వటపత్ర చెంత చేరి వటపత్రం అందు మాధవుడు పవళించి పంచాక్షర మహామంత్రాన్ని జపిస్తూ ఉంటాడు. ఇలా జపం చేస్తూ ఉండగా ఒక శబ్దం వినపడి, జ్ఞానము నాకు నీవు నిధివి, నీరు నీకు ఉనికి అవటం వల్ల నారాయణ ప్రసిద్ధి నామం నీకు వస్తుంది అని ఆ శబ్దం పలుకుతుంది. నార అనగా జ్ఞానమని, నీ అనగా నీరమని అర్థము. జ్ఞాననిధి అని శ్రీమన్నారాయణునికి వేదరాశి అందు సారాంశము స్ఫురించింది. సృష్టి వ్యాపారమై యోచిస్తూ ఉన్నాడు. సత్వము, రజస్సు, తపస్సు, తమస్సు అనే మూడు గుణములు కలిగి ప్రకృతి చిచ్చక్త్యాత్మకంగా తన వీర్యాన్ని ప్రకృతి యోనియందు గుణ సంచలనం లేనప్పుడు పరమశివుడు స్థాపించడంచే మహాతత్వం పుట్టి మహాతత్వం వికారము పొందడం వల్ల అహంకారం జనించింది. అహంకారం వల్ల శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలను పంచతన్మాత్రలు, వాటి వలన భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం అని పంచభూతాలు, త్వక్కు, చక్షువు, శ్రోత్రము, జిహ్వ, ఆగ్రాణం అని జ్ఞానేంద్రియాలు 5. అలాగే వాక్కు, పాణి, పాదము, వాయువు, ఉపస్థాని కర్మేంద్రియాలు 5, మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తం అని అంతఃకరణాలు 4 ఏర్పడినాయి అని ఇలాగ శ్రీమన్నారాయణుడు ప్రపంచ సృష్టికి ఆవశ్యకం వేదములు, చతుర్వింశతత్వములు, త్రిగుణములు, పంచభూతములు అని ప్రకృతి మహత్తరమని తలుచుకొని ఉంటాడు. ఇలా అనుకోగానే శ్రీ మహావిష్ణువు నాభి నుంచి మహాపద్మం ఒక్కటి ఉత్పన్నమవుతుంది. పద్మనాళం అనేక యోజనాలు పొడవు కలిగి పద్మం నుండి పంచముఖుడైన బ్రహ్మ సరస్వతి సమేతంగా ఉద్భవిస్తాడు. పద్మ సంభవుని దేహకాంతి ఎరుపు, తమోగుణ విశిష్టుడు. బ్రహ్మదేవుడు జలమయ ప్రదేశం కనుచూపు మేర వరకు వ్యాపించి ఉండడం చూసి నీరు తప్ప తదితరమేమీ లేదు అని అనుకుని తనలో ఎలా అనుకుంటున్నాడు, వితర్కం చేసుకుంటున్నాడు. నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా పుట్టుక కారణం ఏంటి అని దీర్ఘకాలం చాలా కాలం ఆలోచిస్తూ ఉన్నాడు. సమాధానం దొరకలేదు. కమల సంభవుడు పద్మమే తన పుట్టుకకి కారణమని ఆద్యంతాలు చూడవలేను అని కిందకి మీదకి చాలా కాలం ప్రయాణం చేస్తాడు. బ్రహ్మ ప్రయాసపడ్డమే కానీ ఫలితం లభించలేదు. పంచముఖ బ్రహ్మ ఇలా విచారిస్తూ ఉండగా ఆ శరీరాన్ని ఓం అని ప్రణవ మంత్రం లెస్సగా జపించు అని ఆదేశం. సరస్వతీదేవి సమేతుడే ఆ ప్రణవ మంత్రాన్ని ఓంకారం ఎల్లవేళలా బ్రహ్మ జపిస్తూ ఉంటాడు. బ్రహ్మదేవునికి లక్ష్మీనారాయణుడు ప్రత్యక్షం అయ్యి బ్రహ్మ ఇది వారిలో చూడనేమీ లేదని మొదటనున్నది తానే అని ఎంచి విష్ణుదేవునితో నీవెవరివి, ఇచ్చట ఎలా వచ్చావు, ఎందుండి వచ్చావు అని ప్రశ్నిస్తాడు. అందుకు నారాయణుడు బ్రహ్మతో ఇలా అంటున్నారు. కుమార, పంచముఖాన్ని సృజింపు నుంచి నా నాభి కమలం నుంచి నువ్వు నిన్ను సృష్టించింది నేనే. సృష్టికి మూలాధారమగు వేదములు నిగూఢమని, వేదార్థాలు పెరగజాలవని జ్ఞాన సంపద నీకు ప్రసాదించడానికే వచ్చాను. నీవు అనుష్ఠానం సల్పి ప్రణవ మంత్రోపాసన నేను సంతసించాను. నీకేం వరం కావాలో కోరుకో అని అడుగుతారు. బ్రహ్మ తమో గుణం వలన విశిష్టమగుట వలన నీవెవరివి, నా పుట్టుకకు నీవెట్లు కారణం అవుతావు, నాకు ఏనా స్వయంగా ఉద్భవించాను, నేను ఆది పురుషుణ్ణి నేనే అని ప్రగల్భాలు పలుకుతాడు. విష్ణుదేవుడు ఎన్ని విధాలుగా బ్రహ్మకు యథార్థ విషయం నచ్చ చెప్పినా బ్రహ్మదేవుడు వినడం లేదు. విష్ణువు పరదేవతా స్వరూపుడు పరమేశ్వరుడిని మనసారా ధ్యానించి పరమేశ్వరుడు జ్యోతిర్లింగ రూపమున ఓంకారనాదం సలుపుతూ బ్రహ్మ విష్ణువుల మధ్య ఉద్భవిస్తాడు. ఆ జ్యోతిర్లింగాన్ని చూసి బ్రహ్మ విష్ణువు అమిత ఆశ్చర్యాలు పొందుతారు. లింగానికి ఆది ఏది తుది ఏది వారికి అనూహ్యంగా తెలియకుండా ఉంది. జ్యోతిర్లింగం యొక్క ఆద్యంతాలు కనుగొన్నవాడే అదకుడు తమ తగవుకు పరిష్కారం అని హరి హిరణ్యగర్భులు నియమించుకొని బ్రహ్మదేవుడు లింగం యొక్క పై భాగాన్ని కనుగొనాలని నిశ్చయించుకుంటాడు. అడుగు భాగాన్ని కనుగొనాలని విష్ణుదేవుడు అనుకుంటాడు. విష్ణుదేవుడు యజ్ఞవరాహ రూపం ధరించి భూమిని బిలంగా తొలుచుకుంటూ అధోముఖంగా అట్టడుగుకి వెళ్తాడు. బ్రహ్మ హంసరూపం దాల్చి మింటికి ఎగిరి రివ్వు రివ్వుమని ప్రయాణం చేసి బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ కూడా 100 దివ్య సంవత్సరాలు ప్రయత్నం చేసి జ్యోతిర్లింగం యొక్క ఆది అంతాలు తెలుసుకోలేకపోతారు. తుదకు విసిగి వేసారి ఇరువురు ఒక చోటకు వచ్చి విష్ణు బ్రహ్మ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకొని జ్యోతిర్లింగం యొక్క తుది మొదలు కనుగొనలేకపోయాము, ఎవరు గొప్ప అనే సమస్య మనకు విడిపడకుండా ఉంది. కావున మనం ఈ జ్యోతిర్లింగాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించి లింగ రూపాన వెలిసిన పరమేశ్వరుడు మన వివాదాలను పరిష్కరించుతారు. ప్రతిపాదన బ్రహ్మ అంగీకరిస్తాడు. బ్రహ్మ విష్ణుదేవులు ఆ పాతాళ సభాస్థలానికి వ్యాపించిన జ్యోతిర్లింగాన్ని ఇట్లు స్తోత్రం చేసి 100 వందనాలు అర్పిస్తూ ఉంటారు. ఓంకార స్వరూపుడైన పరమేశ్వర, నీకు ప్రణామం. ఆది మధ్యంతరహితుడివి నీవు విశ్వేశ్వర రూపం అభిషేకించుట ఎలాగా? నీ పాదములకు వినమ్రులై పూజించి ఎలా చెయ్యాలి? రూపమే లేని నిన్నే రూపం మనసారా ధ్యానించవలేను. వేదములే నిన్ను వర్ణించి వర్ణించి తొలకు వర్ణించజాలక అనే అంశం మనసును ఊహించలేకుండా ఉన్నాను. ఊహకందని అప్రమేయుడివి నీవు. నిన్ను మేమేమని స్తుతించాలి? బ్రహ్మ విష్ణువులు అగు మేము కర్తవ్య పాలన మరచి కయ్యానికి పూనుకున్నాము. మా వివాదం పరిష్కరించి ఎవరి విధిని వారికి నిర్ణయింపగల సమర్థుడు నీవు. నిన్ను మేము శరణు పొందుతున్నాము అని ప్రార్థిస్తారు. వినిర్మల మగు స్ఫటికమగు వంటి దేహకాంతి కలిగి మందస్మిత స్ఫురతి ముగ్ధ ముఖారవిందం అయిన విలసిల్లుతూ త్రిశూలాది దివ్యాయుధాలను ధరించి ఓంకార శబ్ద తరంగాలు ఎల్లడ ప్రసరించే ప్రతిధ్వనింప పరాదేవత సమేతంగా పరమేశ్వరుడు విరించి విష్ణువులకి మధ్య సాక్షాత్కారం చెందుతాడు. పరమేశ్వరుడు బ్రహ్మను చూసి, ఓయి బ్రహ్మ, నీ పంచభూతాత్మక ప్రపంచాన్ని సృష్టి సలుపుటకే విష్ణుదేవుని నీ నాభి కమలం నుంచి సృజింపజేసి తిని. సరస్వతీదేవి తోడు నీడవై నిన్ను అనుసరించుతూ ఉంటుంది. తమోగుణ నిన్ను ఆవరించిన నిన్ను నీవెవరివో తెలుసుకోలేకపోయావు. విష్ణుదేవుని ధిక్కరించావు. నీవు ఆధారభూతుడు అగు విష్ణుదేవుని ఆశ్రయించి వేదములు సాంగోపాంగంగా తెలుసుకొని ప్రపంచంను జీవరాశులు సృష్టించు అని విహితోపదేశం చేసి బ్రహ్మదేవుడు తమోగుణం వదలలేదు. 5 ముఖాలు తనకు ఉండడం వలన ఘనత అని అనుకొని, నీకు నా వల్లనే 5 ముఖాలు కలవు, సృష్టికర్తను నేను, 5 ముఖాలు ఉండడం నాకు తగును, కానీ 5 ముఖాలు నీకెలా అని పరమేశ్వరుడితో దంబాలు ఆడతాడు. పరమేశ్వరుడు రజోగుణాన్ని వహించి రుద్రావతారం దాల్చి ఎడమ చేతి చిటికెన వేలు గోరుతోని బ్రహ్మదేవుని 5వ తల ఖండించి బ్రహ్మదేవుడికి గర్వభంగం అవుతుంది. పరమేశ్వరుని ఎడల భక్తి భయం భక్తులు కలిగి క్షమించవలసిందిగా ప్రార్థిస్తాడు. బ్రహ్మ ప్రార్థనకి పరమేశ్వరుడు శాంత చిత్తుడే సచ్చిదానంద స్వరూపం దాల్చి బ్రహ్మ విష్ణువు వలన వేద విద్యలు గ్రహించు, జ్ఞానం సముపార్జన చెయ్యి, సృష్టి కార్యమునకు ఉపక్రమించు, సృష్టి సలుపుటకు బ్రహ్మస్వరూపం నీవు సృష్టిని పరిపాలించి పోషించడానికి విష్ణువు, సమయము లయ అనురించడానికి రుద్రుడనై నేను త్రిమూర్తులమై వెలయదు గాక బ్రహ్మ విష్ణు రుద్ర సృష్టి స్థితి లయ కారకులని వ్యవహరింపబడదు గాక అని సృష్టి స్థితి లయ కార్యాలకై గుణభేదాలచే మనము ముగ్గురుము కూడా మూడు రూపాలు దాల్చిన మనలో భేదాలు కానీ తరతమాలు కానీ లేవు. నేను శివుడని, మహేశ్వరుడని, శంకరుడని, శంభుడని నామాలచే కీర్తింపబడుతూ పూజలు అందుతాను. ఈ జ్యోతిర్లింగము శ్రద్ధాభక్తులతో పూజించిన వారికి సంశయ నివృత్తి అవుతుంది, మోహం అంతరిస్తుంది, సర్వసిద్ధులు లభించును అని శివుడు జ్యోతిర్లింగ సంనందయకం పొందుతాడు. బ్రహ్మ విష్ణువు జ్యోతిర్లింగానికి షోడశోపచారాలు పూజలు అనర్చి అథర్వ శీర్షోప మంత్రాలతో అభిషేకించి రుద్రాధ్యాయాన్ని పఠించి ధూపదీప నైవేద్యాలను ఆనంద నీరాజనాలు అర్పించి ఆత్మ ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించి జ్యోతిర్లింగం నుండి పరమేశ్వరుడు విరించి విష్ణువులకు సందర్శనమనర్చి సృష్టి కార్యాలను ఉపక్రమించి యజ్ఞాన్ని పొందుతాడు. విష్ణుదేవుని వలన బ్రహ్మ వేద రహస్యాలు తెలిపి సృష్టి విజ్ఞానం పడుస్తాడు.
ఓం నమః శివాయ. మిగతాది తర్వాయి భాగంలో విందాము.